సంగారెడ్డి జిల్లా బిన్నారంలో Harish Rao మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. సీఎం రేవంత్ రెడ్డి పాలన కంటే ప్రతిపక్ష నేతను తిట్టడానికి ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తున్నారని మండిపడ్డారు. ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో శ్రద్ధ పెట్టాలని డిమాండ్ చేశారు.
అవ్వాతాతలకు అండగా బీఆర్ఎస్ పార్టీ మేము గట్టి కొట్లాడుతున్నాం. ఏమని, బిడ్డ నాలుగు వేలు ఇప్పుడు ఇస్తామని రోజు అసెంబ్లీలో అడుగుతున్నాను నేను. మరి చెప్పిండు అప్పుడు కేసీఆర్ సార్ కూడా ఏమన్నాడు, మళ్ళీ గెలిపింది నేను ఒక్కసారి నాలుగు వేలు ఇయ్యా, ఒక ఏడాది మూడు వేలు చేస్తా, మళ్ళీ ఏడాది ముప్పై ఐదు వందలు చేస్తా, లాస్ట్కు నాలుగు వేలు చేస్తా అని కేసీఆర్ చెప్పిండు. వీళ్ళు ఏమన్నారు, ఒక్కటేసారి నాలుగు ఇస్తాం, ఇక డిసెంబర్లో నాలుగు ఇస్తామంటే అందరు నమ్మి గెలిపించారు. గెలిచినాక మరి సపోర్ట్ చేస్తురా, మోసం అయిపోయింది. మరి ఇప్పుడు ఆ నాలుగు వేలు ఇవ్వకుండా ఇప్పుడు మళ్ళా ఓట్లకు వస్తారట కాంగ్రెస్ వాళ్ళు. ఏమనుకుంటున్నారు, అక్క చెల్లెలకు ఏమో చేతిలో చీర పెట్టి అయిపోయా, ఓ రెండు వేలు ఇస్తే ఓటేస్తారని అనుకుంటున్నారు. మనం వాళ్ళకంటే తెలివి కళ్ళ ఉండాలి. యాభై రెండు వేలు బాకీ పడ్డావు రేవంత్ రెడ్డి, మాకు నాలుగు వేల పింఛన్ ఇస్తాను, యాభై రెండు వేలు బాకీ పడ్డావు, అవి ఇచ్చినాకనే ఓటు ఇస్తామని అనాలా వద్దా మనం? అట్లయితేనే ఇస్తారు. నువ్వు మహిళలకు మీ అందరికీ మహాలక్ష్మి అన్నారు. మహాలక్ష్మి అంటే నెలకు రెండు వేల ఐదు వందలు మీ బ్యాంకులలో ఇస్తాము అని చెప్పింది. చెప్పిందా? వచ్చిన ఎవరికన్నా రెండు వేల ఐదు వందలు అంటే ఎంత బాకీ పడ్డది ఇప్పుడు? అరవై ఐదు వేల రూపాయలు ఒక్కొక్క చెల్లెకు ఒక అక్కకు కాంగ్రెస్ గవర్నమెంట్ బాకీ పడ్డది. మన బాకీ కార్డు అని మంచిగా వచ్చిందా మీకు? అంటే ఎంత బాకీ పడ్డది అని ఒక కాగితం తయారు చేసి పంపమన్నా మీ అందరికి. అంటే ఇప్పుడు మహిళలకు కాంగ్రెస్ పార్టీ ఒక్కొక్కరికి అరవై ఐదు వేల రూపాయలు బాకీ పడ్డది. అవి ఇవ్వాలన్నా వద్దా? మరి మహాలక్ష్మి ఇవ్వకపోయింది, నాలుగు వేల పింఛను ఇవ్వకపోయింది, తులం బంగారం ఇస్తామన్నారు, ఇచ్చిరా? కేసీఆర్ ఉండగా ఆడపిల్ల పెళ్లికి లక్ష నూట పదహారు ఇస్తా అన్నాడు, బరాబర్ ఇచ్చిందా లేదా? అందరికి లక్ష నూట పదహారు ఇచ్చిండు. కాన్పుకు పోతే సర్కార్ దవాఖాన్ల కేసీఆర్ కిట్ ఇచ్చిండు, ఇంత అన్నం పెట్టి తల్లిని పిల్లని ఇంటికాడ దించిండు. కాంగ్రెస్ వాళ్ళు ఏమనుకున్నారు, ఏ కేసీఆర్ లక్ష నూట పదహారు ఇచ్చింది కదా, ఇక మేము తులం బంగారం కలుపుతాం దానికన్నారు, అన్ని ఓట్లు పడాలని అన్నారు. వచ్చి గిర్ర గిర్ర తిరుగుతుంది ఇక. మరి మనం ఏం అడగాలి వాళ్ళను? ఏదిరాబాయి నీ మహాలక్ష్మి ఇరవై ఐదు వందలు అని అడగాలనా వద్దా? ఏదిరాబాయి మరి ముసలోళ్ళ నాలుగు వేలు పింఛనని అనాలనా వద్దా? తులం బంగారం అడగాలనా వద్దా? అడగకుండా మోసపోయి
ఎవరిని అడగాలి సార్, ఎవరిని అడగాలి? అడిగేటందుకే వచ్చినాం మరి. ఆ.
నేనేమంటున్నా అంటే మీతోని, తప్పిపోయి మీరు వాళ్ళు ఇచ్చే చీరకో సారెకో ఓటేసిండ్రు అనుకో, ఏమంటాడు కే రేవంత్ రెడ్డి? ఏనే నాలుగు వేలు కొట్టినా నాకే ఓటేసిండ్రు అంటాడు. అంటాడా అనడా? నేను మహాలక్ష్మి ఇవ్వకపోయినా నాకే వేసిండ్రు అంటాడు. మరి వేద్దామా? రేపు నేను అసెంబ్లీలో లేచి గట్టి కొట్లాడతాను మీకోసం. ఇప్పుడు ఫిబ్రవరిలో బడ్జెట్ సెషన్ ఉంటుంది, గట్టిగా మాట్లాడ.